ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD. అందరూ బాగున్నారండి? Very good morning for you. ఇలాగన ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటూ మీరు ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు వాగ్దానం మనం చూసుకుంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. ఈరోజు మనం గమనిస్తే మనం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఫలింపు లేని ఒక చెట్టుగా మన జీవితాల్లో ఉంటామేమో చాలాసార్లు. దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. అంటే దేవుని దృష్టిలో, యేసుక్రీస్తు దృష్టిలో ఏంటంటే ఫలించడం వేరే, బహుగా ఫలించడం వేరే. ఒక చెట్టు ఫలానికి ఇచ్చే టైంకి వచ్చినప్పుడు ఆ యొక్క సమయంలో ఫలాన్ని దయచేస్తుంది. ఆ యొక్క కాలాన్ని బట్టి, ఆయా ఋతువులను బట్టి, ఆయా చెట్లు ఆయా కాలాన్ని బట్టి. కానీ దేవుని వాక్యం ప్రకారం యేసు ప్రభులో ఎవరు ఉంటారో, ఎవరు యేసు ప్రభులో ఉంటారో వారందరూ కూడా బహుగా ఫలిస్తారని అంట. ప్రతి విషయంలో ఫలిస్తారు. ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఈ సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని బహుగా ఫలింపజేసే ఒక చెట్టుగా మార్చునుగాక. దేవుని వాక్యం సెలవిస్తున్నదండి, మనం యేసు ప్రభులో ఉండాలంట, యేసు ప్రభు మనలో ఉండాలనంట. ఎప్పుడైతే ఈ రెండు మన జీవితాల్లో జరుగుతాయో అప్పుడు మనము ఫలించడం నుండి బహుగా ఫలించే యొక్క స్టేజ్కి మనల్ని దేవుడు తీసుకెళ్తాడు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. గమనించండి, మనము దేవుని దృష్టిలో తీగలుగా ఉన్నాం. యేసుక్రీస్తు ద్రాక్షవల్లిగా ఉన్నాడు. తండ్రి ఆ యొక్క తోటలో వ్యవసాయకుడిగా ఉన్నాడు. వ్యవసాయకుడు చేసే ఆ వ్యవసాయంలో ప్రతి చెట్టు కూడా ఫలించాలనే ప్రతి వేరును నాటుతాడు, ఆ చెట్టును సంరక్షిస్తాడు. ప్రతి ద్రాక్ష చెట్టును సంరక్షించి ఆ కాపు కాసేంతవరకు ఎంతగానో దాన్ని ప్రతి విషయంలో ప్రతిరోజు కూడా దాన్ని రక్షిస్తూ వస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రతి చెట్టు, ప్రతి ద్రాక్ష చెట్టు ఫలించాలని. అలాగనే మనము దేవుని దృష్టిలో తీగలుగా ఉన్నప్పుడు యేసు ప్రభు మన జీవితంలో ఫలించాలనుకుంటూ ఉన్నాడు. ద్రాక్షవల్లి దేవుడే ఉన్నాడు కాబట్టి, యేసుక్రీస్తు ఉన్నాడే కాబట్టి యేసుక్రీస్తు మన జీవితాల్లో ఫలించాలి. యేసుక్రీస్తు మన జీవితాల్లో ఫలించాలనంటే మనం యేసునందు ఉండాలి, యేసు మనలో ఉండాలి. అప్పుడు మీ కుటుంబమును, మీరును, మీ కుటుంబస్తులను, మీతో ఉన్నవారును కూడా ఫలించడం నుండి బహుగా ఫలించే ఒక స్టేజ్కి దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. అలాగే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, స్తోత్రముల తండ్రి, నీ సన్నిధిలో ఈ దినమందు తండ్రి వాగ్దానాన్ని విన్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం యేసయ్య, తీగలు మేమై ఉన్నాం, ద్రాక్షవల్లి నీవై ఉన్నారు.
మా తండ్రి వ్యవసాయకుడుగా ఉన్నాడని వాక్యం సెలవిచ్చిన ప్రకారం అలాగున ఈ యొక్క తోటలో నాటబడిన మేము, తీగలుగున్న మేము, ద్రాక్షవల్లిగున్న నీవు మా జీవితాల్లో బహుగా ఫలించుటకు, ఆ తీగలో నుండి తండ్రి బహుగా ఫలము దయచేసే తీగగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాను. Bless the financials Lord. ఆర్థిక స్తోమతలు మీరు దీవించండి. అలాగనే తండ్రి ప్రతి స్థితిగతులు మీరు తోడుగున్నామని ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానాన్ని, ఈ యొక్క వాక్యాన్ని వారి జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.